హలో వ్యూవర్స్, నేను doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, Kothapeta, Guntur. Meenakshi Test Tube Baby Centre is a place where we speak and treat anything and everything about women. ఈరోజు నేను ట్యూబులు బ్లాక్ అయిపోయినాయి అని బాధపడే వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. ట్యూబులు డ్యామేజ్ అయిపోయినాయి, నాకు ఇంక ప్రెగ్నెన్సీ రావడం కష్టం అంటున్నారు అని చాలామంది బాధపడుతూ వస్తూ ఉంటారు. అసలు ట్యూబులు అంటే ఏంటంటే, ఈ గర్భసంచి ఇటువైపు ఒక ఫెలోపియన్ ట్యూబు, ఇటువైపు ఒక ఫెలోపియన్ ట్యూబు ఉంటాయి. సో ఈ అండాశయంలో నుంచి అండం పెరిగి విడుదలయ్యేప్పుడు ఈ ట్యూబ్ ద్వారా ఈ అండాశయంలో నుంచి ట్యూబ్ ద్వారా లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడు భర్త ఒక వీర్యం కణాలు కూడా ఈ ట్యూబ్ ద్వారానే ఇక్కడికి వచ్చి ఈ రెండు ఇక్కడ కలిసి ఈ ట్యూబ్లోనే ఫర్టిలైజ్ అయిపోయి పిండం తయారయ్యి, ఆ తయారైన పిండం 4-5 రోజులకు వచ్చి గర్భసంచిలో అతుక్కొని పెరిగి పెద్దది అవుతుంది. ఇది న్యాచురల్ ప్రాసెస్. సో ఇప్పుడు ట్యూబులు బ్లాక్ అయిపోయినాయి అన్నారు అంటే ఈ ట్యూబ్ ఇక్కడ కానీ ఇక్కడ కానీ మధ్యలో కానీ డ్యామేజ్ అయిపోతుంది. డ్యామేజ్ అవ్వటం వల్ల ఇక్కడ నుంచి వచ్చే అండం ఈ ట్యూబ్ ఇక్కడే ఆగిపోతుంది. ఇక్కడ నుంచి వచ్చే వీర్యం కణం కూడా ఇక్కడే ఆగిపోయి రెండు కలవపోవటం వల్ల ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావడానికి అవకాశం ఉండదు. సో ట్యూబులు మామూలుగా డ్యామేజ్ అవ్వడానికి కారణాలు ఏముంటాయంటే, కొంతమందికి gonorrhoeal infections, chlamydial infections, TB, చిన్నప్పుడు ఎప్పుడైనా టీబీ వచ్చినా, లేకపోతే ఎప్పుడైనా ఎండోమెట్రియల్ గర్భసంచి ట్యూబర్క్లోసిస్ ఏమన్నా వచ్చినా, లేకపోతే ఇన్ఫెక్షన్స్, వైట్ డిశ్చార్జ్ ఎక్కువ ఎక్కువ అయ్యి చాలా రోజులు నెగ్లెక్టెడ్గా ఉండటం వల్ల ఆ ఇన్ఫెక్షన్ అంతా గర్భసంచి లోపల నుంచి లోపలికి వెళ్ళిపోయి ట్యూబుల్లోకి వెళ్ళిపోయి డ్యామేజ్ అయిపోతుంది. లేకపోతే రిపీటెడ్గా కొంతమంది పాతకాలంలో అయితే మరీ ఎక్కువగా మాటి మాటికి గర్భసంచిని క్లీన్ చేయాలి క్లీన్ చేయాలని క్లీన్ డిఎన్సీలు చేస్తూ ఉంటారు. అలా రిపీటెడ్గా డిఎన్సీ చేయటం వల్ల ఇక్కడ ఇన్ఫెక్షన్ ఈ ట్యూబుల్ని డ్యామేజ్ చేసేస్తుంది, గర్భసంచి లోపల లేయర్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. అండ్ అబార్షన్స్ చాలాసార్లు కొంతమందికి ఒక 4-5 సార్లు అబార్షన్స్ అయినప్పుడు అది క్లీన్ చేయటం వల్ల అవి ఆ ట్యూబులు డ్యామేజ్ అయిపోతాయి. రిపీటెడ్ అబార్షన్స్, రిపీటెడ్ డిఎన్సీలు, వీటన్నిటి వల్ల ట్యూబులు డ్యామేజ్ అయిపోతాయి. ట్యూబులు డ్యామేజ్ అయిపోయి ఏమవుతుందంటే దీంట్లో ఉన్న ఇన్ఫెక్షన్ ఇక్కడ దీన్ని బ్లాక్ చేసేస్తుంది. సో ఒక సైడ్ అన్నా ట్యూబులు రెండు వైపులు కాకుండా ఒకవైపు అన్నా బాగుంటే ఆ ఒక్కవైపు ట్యూబ్లో నుంచి ఈ నెల ఇటువైపు అండం పెరిగితే నెక్స్ట్ మంత్ ఇటువైపు పెరుగుతుంది. సో ఈ ట్యూబ్ బాగుంది, ఈ ట్యూబ్ బాగుండలేదు అనుకోండి, ఈ నెలలో ఇటు నుంచి ఎగ్గు పెరిగేటప్పుడు ఈ నెల ఈ ట్యూబ్ ద్వారా వచ్చి గర్భిణీ అందుతుంది. వచ్చే నెలలో ఇటు పెరిగింది అనుకో, సో వచ్చే నెలలో వేస్ట్ అయినా మళ్ళీ ఆ మరుసటి నెలలో ఇటు నుంచి వస్తుంది. కాబట్టి ఒక ట్యూబ్ అన్నా బాగుంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది. అసలు ఈ ట్యూబులు బాగున్నాయా లేదా తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే ఎక్స్రే తీస్తాం, హెచ్ఎస్జి అంటాము. నేను ముందు ఒక వీడియో చేశాను హెచ్ఎస్జి గురించి, హిస్టెరోసాల్పింగోగ్రామ్ అంటాము. దాంట్లో నుంచి డై ఇంజెక్ట్ చేస్తూ ఈ ట్యూబ్లో నుంచి మందు బయటకు వచ్చేటప్పుడు ఎక్స్రే తీస్తే దాంట్లో ఈ ట్యూబులు ఓపెన్ ఉన్నాయా బ్లాక్ అయినాయా అని తెలుస్తుంది. ఇంకో రెండో పద్ధతి ఏంటంటే స్కానింగ్లో హైకోసి అంటాం. అది సెలైన్ ఎక్కిస్తూ సెలైన్ ఇన్ఫ్యూషన్ చేస్తూ అప్పుడు స్కాన్లో చూస్తూ ఉంటే స్కాన్లో ఈ ట్యూబుల ద్వారా వాటర్ బయటకు వస్తుందా, ఫ్లూయిడ్ బాగా సెలైన్ బయటకు వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. మూడో పద్ధతి ఏంటంటే లాప్రోస్కోపీ. లాప్రోస్కోపీ ద్వారా ఈ డై ఇంజెక్షన్ చేయటం వల్ల ఈ ట్యూబ్లో నుంచి బయటకు వస్తే ట్యూబులు బాగున్నాయి, ఓపెన్ అయి ఉన్నాయని అర్థం. సో ఈ ట్యూబ్ కానీ ఇటువైపు కానీ ఈ మూడు పద్ధతుల ద్వారా ట్యూబులు రెండు బాగున్నాయా లేదా అనేది తెలుస్తుంది. ఒకవేళ ఒక ట్యూబ్ బాగుంది, రెండోది బాగుండలేదు అనుకోండి, న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. రెండు ట్యూబ్లు బాగుండలేదు అనుకోండి, అప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి మనం. దానికి ట్రీట్మెంట్ ఏంటంటే ఫస్ట్ ఐవీఎఫ్కి జంప్ అయిపోయి రెండు ట్యూబులు బ్లాక్ అయిపోయినాయి, నాకు ఎక్స్రేలో బాగుండలేదు అంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే స్పాజంలోకి వెళ్ళిపోయినా కూడా ట్యూబులు బ్లాక్ లాగే కనపడుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే లాప్రోస్కోపీ ఆపరేషన్ చేసుకోవాలి. లాప్రోస్కోపీ ప్లస్ హిస్ట్రోస్కోపీ రెండు కలిపి చేసుకోవాలి. లాప్రోస్కోపీ ఆపరేషన్ బొడ్డు కింద ఒక చిన్న రంధ్రం ద్వారా లోపల స్కోప్ పాస్ చేస్తే గర్భసంచి బయట భాగం అంతా తెలుస్తుంది. అప్పుడు ట్యూబ్లో ఇంజెక్షన్ ఎక్కిస్తూ ఉంటే స్పాజం పోయి కొన్ని కొన్నిసార్లు ఇక్కడ ఏమన్నా బ్లాక్ ఉందనుకోండి, ఈ ఎండ్లో మనము ఆ లాప్రోస్కోపీ క్యానులా తోటి ఫ్లష్ చేయటం వల్ల ఇక్కడ ఏమైనా చిన్న వైట్ డిశ్చార్జ్ మ్యూకస్ ప్లగ్ లాగా ఉంటే అది బయటకు వచ్చేసి ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అవ్వట్లేదు అనుకోండి, ఈ హిస్ట్రోస్కోపీ అని ఆపరేషన్ చేస్తాం. హిస్ట్రోస్కోపీ ద్వారా ఇటు చిన్న పైప్ లాంటి క్యానులా, చాలా సన్నగా ఉంటుంది ఆ క్యానులా, కార్నోల్ క్యానులేషన్ అంటాము. అలా క్యానులా పాస్ చేయటం వల్ల ఇక్కడ ఉన్న బ్లాక్ రిమూవ్ చేసేసుకోవచ్చు. సో హిస్ట్రోస్కోపీ, లాప్రోస్కోపీ రెండు ప్రొసీజర్లు చేయడం వల్ల ఇటువైపు ట్యూబ్ ఈ కార్నర్లో బ్లాక్ ఉన్న హిస్ట్రోస్కోపీతో క్లియర్ అవుతుంది, ఈ కార్నర్లో బ్లాక్ ఉంటే లాప్రోస్కోపీతో క్లియర్ అవుతుంది. ఒకవేళ మధ్యలో బ్లాక్ ఉందనుకోండి, మనం అసలు ఏమీ చేయలేం. అప్పుడు ఒక ట్యూబే బ్లాక్ అయిపోయింది అనుకోండి, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ట్రై చేసుకోవచ్చు. ఒకటి ఓపెన్ అయినా కూడా మనకి ఐవీఎఫ్ ఐయుఐఎల్ ద్వారా వెళ్ళే పని లేకుండా క్లియర్ అయిపోతుంది. రెండు బ్లాక్ అయిపోయినాయి అనుకో, అప్పుడు నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఐవీఎఫ్కి వెళ్ళాల్సి వస్తుంది. సో రెండు ట్యూబులు డ్యామేజ్ అయిపోయినాయి, ఇంకా చేసేది ఏమీ లేదు అనే కాకుండా లాప్రోస్కోపీలో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ఇన్ఫెక్షన్ అయిపోయి ఈ ట్యూబ్ అంతా ఉబ్బిపోయింది అనుకోండి, హైడ్రోసాల్పింక్స్ అంటాం దాన్ని. ఆ ఉబ్బిపోయిన నీరు ఇటువైపు బ్లాక్ అయిపోవటం వల్ల ఇది పొట్టలోకి బయటికి రాకుండా ఇది మళ్ళీ మొత్తం తిరిగి గర్భసంచిలోకి వస్తూ ఉంటుంది. ఆ గర్భసంచిలోకి రావటం వల్ల ఇక్కడ ఈ ట్యూబ్ బాగుండి ఇందులో ఎంబ్రియో అతుక్కోవాలి, ఈ ట్యూబ్ ద్వారా తయారైన ఎంబ్రియో ఇక్కడ అతుక్కోవాలంటే ఈ ఇందులో నుంచి చెడ్డ ఫ్లూయిడ్, ఆ చీము లాంటి ఫ్లూయిడ్ ఇక్కడ రావడం వల్ల ఇది అతుక్కోకుండా పోతుంది అనమాట. సో అప్పుడు ఆ హైడ్రోసాల్పింక్స్కి ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి క్లిప్ వేసేసి క్లోజ్ చేసేస్తే ఈ సెక్రేషన్స్ ఇటు నుంచి లోపల గర్భసంచి లోపలికి వచ్చేసి ఇటువైపు నుంచి ట్యూబ్ బాగున్న ట్యూబ్ను కూడా డ్యామేజ్, ఎంబ్రియోని పాడు చేయకుండా ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ట్యూబులు పాడైపోయినాయి, నాకు ఇంక ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం లేదు, ఏం చేయాలో తెలియతున్నారని చింతించకుండా చక్కగా లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీతో కరెక్ట్ చేయించుకోవడానికి ట్రై చేసి అయితే వెరీ హ్యాపీ, అవ్వలేదనుకుంటే అప్పుడు ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ ట్యూబ్లో జరగాల్సిన ప్రక్రియ అంతా ల్యాబ్లో చేసి పిండం తయారు చేసుకొని పిండాన్ని ఇక్కడ పెడతాం, దాన్ని ఐవీఎఫ్ అంటాం. ఐవీఎఫ్ చేంజ్ చేసుకోవటం వల్ల చక్కగా you can have happy and healthy baby. As usual, if you like the information, like, share and subscribe the video. Thank you.